మధు వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరకు అక్కడికి సత్యభామ వెళ్తుంది. ఇక సత్యభామ వెళ్ళి ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. అసలు మధు ఇలా మిస్ అవ్వడానికి కారణం ఏంటో మీకు తెలుసా? ఆ రోజు ఏమైనా వింతలు విడ్డూరాలు రోజు జరిగేవి కాకుండా కొత్తగా ఏమైనా జరిగాయా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న స్వరూపమ్మ అయితే ఇంతకీ నువ్వెవరమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సత్యభామ అయితే నేను డిపార్ట్మెంట్ నుండి వచ్చాను, పైగా మ్యాడీ ఫ్రెండ్ని కూడా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న స్వరూపమ్మ ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మ, మా కూతురు ఎలా తప్పిపోయిందో ఏంటో మాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పి అక్కడ ఉన్న స్వరూపమ్మ అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సత్యభామ అయితే మీరేం టెన్షన్ పడద్దు, మీరు నాతో అన్ని నిజాలే చెప్పండి, అసలు మధు మీ సొంత కూతురేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న స్వరూపమ్మ తన భర్త వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. దాంతో అక్కడ ఉన్న ఆ స్వరూపమ్మ అయితే అవునమ్మా, మధు మా సొంత కూతురే, ఎందుకు అలా అడిగారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే సత్యభామ అయితే లేదు లేదు, ఒక క్లారిటీ కోసం అడిగాను అంతే, అయినా ఇప్పుడు మధు చిన్నప్పుడు ఫోటోలు ఏవైనా మీ దగ్గర ఉన్నాయా, ఉంటే ఒకసారి చూపించండి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న స్వరూపమ్మ అయితే లేవమ్మా, అలాంటివి ఏవీ లేవు అని చెప్పి అనేస్తుంది. అదేంటండి చిన్నప్పటి జ్ఞాపకాలు లేవు అంటున్నారేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న స్వరూపమ్మ అయితే లేవమ్మా అని చెప్పి అంటుంది. ఇక సత్యభామ అయితే సరే సరే పోనీ టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ అయినా ఏదైనా ఉంటే ఇవ్వండి, నేను అవి చూసి మధు గురించి ఎంక్వైరీ చేస్తానని చెప్పి సత్యభామ అంటుంది.